స్టాప్ లాస్ లేని ట్రేడింగ్ మీ బ్యాంక్ అకౌంట్కి హానికరం మరియు మీ ట్రేడింగ్ కెరియర్కి ప్రమాదం. Welcome to Stock Pulse. మీకెప్పుడైనా అనిపించిందా, నేను స్ట్రాటజీలో కరెక్ట్ ప్లేస్లోనే ఎంటర్ అయ్యాను, కానీ నా స్టాప్ లాస్ హిట్ అయింది అని? అండ్ అలాగే నెక్స్ట్ డే కూడా మీరు సేమ్ మిస్టేక్ రిపీట్ చేశారా? అండ్ మీ లాస్ట్ మంత్ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ తీస్తే మీరు లాస్లో ఉన్నారా? మీకొక్కళ్ళకే కాదు, మార్కెట్లో 95% ఆఫ్ the ట్రేడర్స్కి ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మీ ట్రేడింగ్ లాసెస్కి ఒక బిగ్గెస్ట్ రీజన్ ఏంటి అనేది నేను క్రాక్ చేసి మీకు చెప్పబోతున్నాను. మార్కెట్లో లూజ్ అయ్యే ట్రేడర్స్ అందరూ కూడా ఈ స్ట్రాటజీ కరెక్ట్ కాదు, ఇంకొక స్ట్రాటజీ బెటర్ స్ట్రాటజీ నాకు కావాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి కావాల్సింది బెటర్ స్ట్రాటజీ కాదు, బెటర్ మైండ్ సెట్. అందుకే ఈ వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన 3 మైండ్ సెట్ రూల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ 3 రూల్స్ గనక మీరు పర్ఫెక్ట్గా ఫాలో చేయగలిగితే మీ అక్యూరసీ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఫియర్ చాలా తగ్గిపోతుంది అండ్ ఒక మంచి డిసిప్లిన్, ఒక ఆటో పైలట్ మోడ్లో మీరు ప్రాఫిటబుల్ ట్రేడింగ్ని అలవాటు చేసుకోగలుగుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, let's start.
ఒక ట్రేడర్ మార్కెట్లో యూట్యూబ్ వీడియో చూసి ఒక ట్రేడింగ్ స్ట్రాటజీని సెలెక్ట్ చేసుకున్నాడు. దాన్ని తీసుకువెళ్లి మార్కెట్లో ఒక 3 to 4 days apply చేసిన తర్వాత ఆ ట్రేడింగ్ స్ట్రాటజీ వల్ల అతనికి లాస్ వచ్చింది. ఒక వన్ వీక్ తర్వాత ఈ ట్రేడింగ్ స్ట్రాటజీ పనిచేయట్లేదు, ఈ ఇండికేటర్ వర్కౌట్ అవ్వట్లేదు, మార్కెట్ ఈ వన్ వీక్ సరిగ్గా బిహేవ్ చేయలేదు, లేదా నేను ట్రేడ్ చేయగానే మార్కెట్లో న్యూస్ రావడం వల్ల ఆ ఇంపాక్ట్ వల్ల మాత్రమే నేను నష్టపోయాను, మేబీ ఇంకొంచెం బెటర్ స్ట్రాటజీ నేనేమైనా యూజ్ చేయాలేమో అని రకరకాల ఎక్స్క్యూజెస్ వెతుకుతూ ఉంటారు. కానీ అసలు అతనికి లాస్ రావడానికి నిజమైన రీజన్ ఏంటో తెలుసా? అతని మైండ్ సెట్. ఒకవేళ ఒక ట్రేడర్ యొక్క మైండ్ సెట్ గనక రాంగ్ అయితే ఎంత బెస్ట్ స్ట్రాటజీ అయినా కూడా ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. అండ్ అలాగే ఒక మంచి ట్రేడర్ యొక్క సైకాలజీ కరెక్ట్గా ఉంటే యావరేజ్ స్ట్రాటజీ కూడా చాలా మంచి ప్రాఫిట్ సంపాదించి పెడుతుంది. సో ఇవాల్టి లెసన్ ఏంటి అంటే, కొత్త కొత్త స్ట్రాటజీస్, పర్ఫెక్ట్ స్ట్రాటజీ కోసం వెతకడం ఆపేయండి. మీకు మీరు ఒక పర్ఫెక్ట్ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. మీరు ఒక పర్ఫెక్ట్ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకోవడానికి నేను 3 రూల్స్ చెప్తాను. అందులో rule number 1, loss expectation game. ఈ రూల్ గనక మీకు అర్థమైతే ఇదొక లైఫ్ చేంజింగ్ రూల్గా ఉంటుంది.
మీరిప్పుడొక ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారు అని అనుకుందాం. ఎంత మంచి బ్యాట్స్మెన్ అయినా సరే ఎవ్రీ బాల్ బౌండరీ కొట్టడు కదా. అలాగే సిమిలర్గా ట్రేడింగ్లో కూడా అంతే జరుగుతుంది. ఎంత మంచి ట్రేడర్ అయినా సరే ప్రతి ట్రేడ్లో సక్సెస్ఫుల్గా ఉండలేడు, ప్రతిరోజూ కూడా ప్రాఫిటబుల్గా ఉండలేడు, అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి వారం కూడా ప్రాఫిటబుల్గా ఉండలేడు.
కానీ మనం చేసే మిస్టేక్ ఏంటి? యాజ్ ఏ ట్రేడర్ సైకలాజికల్గా మనం ప్రతిసారి ప్రాఫిట్ని మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ ఎక్స్పెక్టేషన్ వల్లనే మనకి ఫియర్ అనేది పెరుగుతుంది. ఒక్క ట్రేడ్లో మనకి లాస్ రాగానే Revenge Trading స్టార్ట్ చేసేస్తాం. అండ్ దీనివల్ల ఓవర్ ట్రేడింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ్నుంచి స్టాప్ లాస్ని పూర్తిగా గాలికొదిలేస్తాం. అండ్ ఫైనల్గా దీనివల్ల జరిగేదేంటి? మన లాసెస్ రాకెట్ అవుతాయి. అంటే చాలా చాలా పెద్ద లాసెస్ వస్తాయి. మీరేమనుకుంటున్నారు, ఒక ప్రొఫెషనల్ ట్రేడర్కి ఎంత యాక్యురసీ ఉండాలని? 70%, 80%, 90% అని అనుకుంటున్నారా? కాదు, జస్ట్ 55% యాక్యురసీ ఉంటే చాలు. కేవలం 55% సక్సెస్ రేట్ ఒక నార్మల్ ట్రేడర్ని ప్రాఫిటబుల్ ట్రేడర్గా చేస్తుంది. కాకపోతే ఆ నార్మల్ ట్రేడర్కి risk reward and mind control అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మీరు మీ మైండ్ని గనక కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే, ఎవ్రీ డే మీరు మార్కెట్లో ట్రేడ్ చేసే ముందు ఒక గేమ్ ఆడాలి. ఆ గేమ్ పేరే లాస్ ఎక్స్పెక్టేషన్ గేమ్. సో ఈ గేమ్లో మీకు నాలుగు రూల్స్ ఉంటాయి. రూల్ నంబర్ 1, ఒక డే స్టార్ట్ అయ్యే ముందు మీకు మీరే చెప్పుకోండి, ఈ రోజు నాకు స్టాప్ లాస్ హిట్ అవ్వచ్చు. అది చాలా నార్మల్. ఎంత నార్మల్ అంటే, ఎంత మంచి బ్యాట్స్మెన్ అయినా ఒక బాల్ డాట్ అవ్వచ్చు కదా. సో అలాగే ఎంత మంచి ట్రేడర్ అయినా స్టాప్ లాస్ హిట్ అవ్వచ్చు. దాన్ని నేను నార్మల్గా తీసుకోవాలి అని అనుకోవాలి. నెక్స్ట్ రూల్ నెంబర్ 2, ఇలా అనుకుంటే సరిపోదు. ఎప్పుడైతే మీకు ఒక స్టాప్ లాస్ హిట్ అవుతుందో దాన్ని ఒక షాక్ లాగా కాకుండా యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి.
Next rule number 3, nervousness అస్సలు ఫీల్ అవ్వద్దు. నాకిప్పుడు స్టాప్ లాస్ హిట్ అయింది, ఒక 1000 రూపాయలు నష్టపోయాను, ఈరోజు నాకు 1000 రూపాయలు పోయాయి, ఎలా అయినా సరే నేను తిరిగి సంపాదించాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, మనలో పూర్తిగా ఒక నర్వస్నెస్ వచ్చి మన స్ట్రాటజీని పక్కన పెట్టేసి ఏదో ఒక ర్యాండమ్ ట్రేడింగ్ గైడ్ని మనం వెతుక్కుంటాం. అండ్ 95% ట్రేడర్స్ అందరికీ ఈ నర్వస్నెస్ కంపస్తుంది. అయితే ఈ నర్వస్నెస్ నుంచి ఎలా బయటపడాలి అనేది నేను కాసేపట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And finally rule number 4, calm mindset decisions. ఎప్పుడైనా మీరు ట్రేడ్ ఎంట్రీ ఇచ్చే ముందు మీ మైండ్ గనక కామ్గా లేదు, డిస్టర్బ్గా ఉంది అనంటే ఖచ్చితంగా మీకు ఆ ట్రేడ్ అనేది ఫెయిల్ అవుతుంది. అందుకే మీరొక ట్రేడ్ చేసే ముందు మీకు ఏమాత్రం డౌటున్నా కూడా జస్ట్ ట్రేడ్ చేయకుండా వెయిట్ చేయండి. దీనివల్ల మీకు పోయే నష్టమేమీ లేదు.
అయితే ఇలాంటి గేమ్ని మీరు ప్లే చేసేటప్పుడు అసలు జస్ట్ 50% యాక్యురసీతో మీరు ట్రేడ్ చేసినా సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10 ట్రేడ్లు చేశారనుకుందాం. ఆ 10లో 5 ట్రేడ్లు స్టాప్ లాస్ హిట్ అయ్యాయి అండ్ 5 ట్రేడ్లు టార్గెట్ హిట్ అయ్యాయి అని అనుకుందాం. మనం వీటికి 1:2 రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకి లాస్ వచ్చినప్పుడు 1 అంటే 1000 రూపాయలు లాస్ వచ్చింది అని అనుకుందాం. 5 ట్రేడ్స్ చేశాం కాబట్టి 5000 లాస్ వస్తుంది. అదే ప్రాఫిట్ వచ్చినప్పుడు 1:2 రిస్క్ రివార్డ్ ప్రకారం 2000 ప్రాఫిట్ గనక వస్తే 5 ఇంటూ 2000 10,000 రూపాయలు ప్రాఫిట్ అవుతుంది. సో ఓవరాల్గా 10 ట్రేడ్స్ మీరు చేసిన తర్వాత 5000 ప్రాఫిట్లోనే ఉంటున్నారు కదా.
సో ఈ 5,000 రూపీస్ మీరు ప్రాఫిట్లో ఉండడానికి మీరు ఫాలో అయింది ఏంటి? 1:2 risk reward. అంటే మీకు 50% యాక్యురసీ ఉండి 1:2 రిస్క్ రివార్డ్తో మీరు ట్రేడ్ చేసినా కూడా మీరు ఒక మంచి ప్రాఫిటబుల్ ట్రేడర్గా ఉండగలుగుతారు. దీన్ని ఎలాగో అలాగా మీ బ్రెయిన్కి అర్థమయ్యేలాగా మీకు మీరు చెప్పుకోవాలి. ప్రతి ట్రేడు సక్సెస్ అవ్వాలి అని యాక్యురసీ మీద పెద్దగా కాన్సంట్రేట్ చేయకుండా, రిస్క్ రివార్డ్ని ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటూ, మీ బిలీఫ్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకుని మైండ్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. సో ఈ రూల్ మీకు అర్థమైంది కదా?
Pain training. ఎలాంటి ట్రేడర్కైనా స్టాప్లాస్ హిట్ అవటం అంటే ఖచ్చితంగా అదొక ఎమోషనల్ పెయిన్. ఆ పెయిన్ ఒక ట్రేడర్ని ఖచ్చితంగా వీక్ చేస్తుంది. ఇలాంటి వీక్నెస్ని యూజ్ చేసుకునే స్మార్ట్ మనీ ట్రేడర్స్ లేదా ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ రిటైల్ ట్రేడర్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్లు పోగొట్టుకున్న మనీని వీళ్లు సంపాదిస్తూ ఉంటారు. సో దీనికోసం మనం ఏం చెయ్యాలి అనంటే స్టాప్ లాస్ పెయిన్ ట్రైనింగ్ చెయ్యాలి. నో డౌట్, తెలుగులో స్టాక్ మార్కెట్ ట్రేడర్స్ అందరికీ కూడా ఇదొక కొత్త కాన్సెప్టే. ఈ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ మనం చిన్న చిన్న క్వాంటిటీస్లో ట్రేడ్ చేయాలి. మీరు ఆప్షన్స్లో కనుక ట్రేడ్ చేస్తుంటే జస్ట్ ఒక లాట్తో ట్రేడ్ చేయండి. అయితే ఒక ఫ్యాక్ట్ ఏంటి అంటే, చాలా తక్కువ క్యాపిటల్ ఉన్న ట్రేడర్స్కి నిఫ్టీలో ఒక లాట్ అంటే 75 క్వాంటిటీ ఉంది. 10 పాయింట్స్ పడిపోయినా కూడా 750 రూపీస్ లాస్ వస్తుంది. ఈ 750 రూపీస్ లాస్ని కూడా మైండ్ అనేది యాక్సెప్ట్ చేయదు. సో ఒకవేళ మీకు ఆ 750 రూపీస్ లాస్ని మైండ్ యాక్సెప్ట్ చేయట్లేదు, నేను మళ్ళీ తిరిగి ప్రాఫిట్లోకి రావాలి అన్న మైండ్ సెట్తో గనక మీరున్నారు అని మీకు అర్థమైతే, అప్పుడు కొన్ని డేస్ స్టాక్స్లో ట్రేడ్ చేయండి. జస్ట్ మీ క్వాంటిటీ 1 are 2 పెట్టుకుని ట్రేడ్ చేస్తూ ఉండండి. మీరనుకున్నది జరుగుతుందా లేదా అని టెస్ట్ చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఖచ్చితంగా మీ టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ట్రైనింగ్ ఫేజ్లో ఉన్నాం కదా. ఈ ట్రైనింగ్లో మనం ఏం కాన్సంట్రేట్ చేయాలి అనంటే, మీరు రెండే రెండు షేర్లతో ట్రేడ్ చేస్తున్నారు. 20 రూపీస్ స్టాప్ లాస్ హిట్ అయింది కాబట్టి ఓవరాల్గా మీకు 40 రూపీస్ లాస్ వచ్చింది. నెక్స్ట్ టైం ట్రేడ్ చేస్తే 40 రూపీస్ పెరగడం వల్ల 80 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. అయితే ప్రతిసారీ మీకు ఎప్పుడైతే స్టాప్ లాస్ హిట్ అవుతుందో, 40 రూపీస్ లాస్ మీరు తీసుకుంటూ ఉన్నారో అది చాలా చిన్న లాస్ కాబట్టి మీ మైండ్ స్టాప్ లాస్ని యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అయితే నెక్స్ట్ పాయింట్లో యాక్చువల్గా మనకిక్కడ స్టాప్ లాస్ హిట్ ప్రాక్టీస్ మనం చేయాలి. అంటే స్టాప్ లాస్ హిట్ అవటం మన గోల్ కాదు. ఎప్పుడైతే ఈ 40 రూపీస్ స్టాప్ లాస్ మనకి హిట్ అవుతుందో, అలాంటప్పుడు అది మన మైండ్ మీద ఇంపాక్ట్ చూపించకుండా, ఈ లాస్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, బట్ స్టిల్ నేను ఆ స్ట్రాటజీని పర్ఫెక్ట్గా ఫాలో అవుతాను, ఇలాంటి మైండ్ సెట్ మీరు బిల్డ్ చేసుకోవాలి. మీకు గనక ఒక 10 స్టాప్ లాసులు హిట్ అయ్యాయనుకోండి, 11వసారి మీకు ఆ స్టాప్ లాస్ తీసుకోవటం అనేది చాలా ఈజీ అయిపోతుంది.
Replay technique. మీకు tradingview.comలో రీప్లే అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ని pro traders, smart money traders, hedge fund managers వీళ్ళందరూ కూడా ఫాలో చేస్తారు.
చాలామంది నార్మల్ రీటైల్ ట్రేడర్స్ ఏం చేస్తారంటే, ఈ రోజు ఒక మిస్టేక్ చేశారనుకోండి, దాన్ని ఈ రోజే మోస్ట్లీ మర్చిపోతూ ఉంటారు, లేదా రేపు మర్చిపోతారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎప్పటికీ మారదు. నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ మిస్టేక్ రిపీట్ చేస్తూ ఉంటారు, మళ్ళీ అలాగే డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ రీప్లే టెక్నిక్ అనేది గ్యారంటీ నేర్చుకోవాలి. ఈ రీప్లే టెక్నిక్ ఫాలో అవ్వడం వల్ల ఒక మిస్టేక్ని మన మైండ్లో పర్మనెంట్గా ఫీడ్ చేస్తాం. దీనివల్ల నెక్స్ట్ టైం అలాంటి మిస్టేక్ చేయబోతున్నప్పుడు మన మైండ్ మనకొక అలర్ట్ ఇస్తుంది. ఈ మిస్టేక్ నువ్వు ఆల్రెడీ చేశావు, ఈసారి మళ్ళీ రిపీట్ చేయకు. ఇలా ఎప్పుడైతే మనకొక అలర్ట్ వస్తుందో, ఆబ్వియస్గా అక్కడ మనం ట్రేడింగ్ చేయకుండా ఆగి డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటాం. సో అసలు ఈ రీప్లే టెక్నిక్ని మనం ఎలా చేయాలి? దీనికోసం మార్కెట్ రన్ అవుతున్నప్పుడు కాదు, మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత ఈవినింగ్ చార్ట్ ఓపెన్ చేయాలి. ఈరోజు మనం ఏవో కొన్ని ట్రేడ్స్ చేసుంటాం. వాటిలో మనకి కొన్నిసార్లు స్టాప్ లాస్ హిట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ని మళ్ళీ రీప్లే చేస్తూ మనకి ఎక్కడైతే స్టాప్ లాస్ హిట్ అయిందో, ఈ రోజు నాకు ఎందుకు స్టాప్ లాస్ హిట్ అయింది అని హానెస్ట్గా అడగాలి. చార్ట్స్ని మెల్లగా చూస్తూ ఉండాలి. ఎక్కడైతే మీకు స్టాప్ లాస్ హిట్ అయిందో అక్కడ మౌస్ని పెట్టి ఎందుకది రాంగ్ ఎంట్రీ అయింది అని చెప్పి రీప్లే చూసుకొని మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ మీకు ఆ రీజన్ అర్థమైన తర్వాత దానికొక కామెంట్ రాయండి. దాన్ని చాలా సింపుల్గా పెట్టుకోండి. జస్ట్ లైక్ ఒక ఎర్లీ ఎంట్రీ, ఇది సిగ్నల్ రాకముందే నేను ఎంట్రీ అయ్యాను, ఇక్కడ ఆర్డర్ బ్లాక్ మిటిగేట్ అయింది, ఇది నాకు ఒక ఫోమో ఎంట్రీ, ఇలా చిన్న చిన్న వర్డ్స్లో గనక మీరు అక్కడ కామెంట్స్ రాస్తే అలాంటప్పుడు అది ఆటోమేటిక్గా మీ మైండ్లో ఫీడ్ అవుతుంది. అలాంటప్పుడు నెక్స్ట్ డే నుంచి మీరు ఎప్పుడైతే ట్రేడ్ చేస్తారో మైండ్ ఆ మిస్టేక్ని రిపీట్ చేయకుండా కేర్ఫుల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మీ మైండ్ని రోబోటిక్గా మైండ్ ఆటో కరెక్ట్ మోడ్లోకి తీసుకువెళ్ళినట్టే.
అయితే ఈ వీడియో మధ్యలో మీకు గనక లాస్ రాగానే నర్వస్గా ఫీల్ అవుతుంటే దాని నుంచి బయటికి రావడానికి నేను ఒక టెక్నిక్ చెప్తానని చెప్పాను కదా, అదే ఎమోషనల్ రీస్టార్ట్ బటన్. ఒక చిన్న హ్యాబిట్ మీలో ఉండే అడ్రినలిన్ రష్ని, మీ నర్వస్నెస్ని, మీ ఫియర్ని అన్నిటినీ కూడా పక్కకు పెట్టేస్తుంది. అదేంటంటే మీరెప్పుడైతే ట్రేడ్ చేసి ఒకసారి డబ్బులు పోగొట్టుకుంటారో, అది 50 రూపీస్ అవ్వచ్చు, 500 రూపీస్ అవ్వచ్చు, 5000 రూపీస్ అవ్వచ్చు, జస్ట్ కాసేపు ఆగండి. ఒక్కసారి డీప్ బ్రీత్ తీసుకోండి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగండి, కాసేపు మార్కెట్ చూడకుండా జస్ట్ ఒక 1 మినిట్ వాక్ చేయండి. ఇలా మీరు ఒక్క 5 సార్లు చేశారంటే మీ ఎమోషన్స్ రీసెట్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఈ స్మాల్ రీసెట్ వల్ల నో డౌట్ మీకు 30% లాసెస్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి, మీకు ట్రేడింగ్లో ప్రాఫిట్స్ వచ్చినా లాస్ వచ్చినా అది డిసైడ్ చేసేదెవరు? అది మీ స్ట్రాటజీనా, ఇండికేటర్సా లేదా న్యూస్ కాదు, మీ మైండ్ సెట్. ఎవరైతే మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే కన్సిస్టెంట్గా ప్రాఫిట్స్ని తెచ్చుకోగలుగుతారు. మీరు మీ మైండ్ సెట్ని కంట్రోల్లో ఉంచుకుంటే మీకు ఎలాంటి కోర్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మార్కెట్లో మీకు డబ్బులు సంపాదించి పెట్టేది ట్రేడింగ్ స్ట్రాటజీ కాదు, మీ మైండ్ సెట్. ఈ విషయం మీకు చాలా బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. వీడియో గనక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Stock Pulse channel. Thank you everyone for watching this video.